No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో ఒక నెమలి పింగళ కోడి పుంజు అండి. ఇది కొంచెం భీమవరం జాతికి చెందిన పుంజుగా బ్రదర్ మనకు చెప్తున్నారండి. ఇది నెమలి పింగళ కోడి పుంజు అండి. హైట్ 22 నుంచి 23 అంగుళాలు ఉంటుందంటండి. వెయిట్ వచ్చి 2 కేజీలు ఉంటుందంటండి. దీని ఏజ్ వచ్చేసి బ్రదర్ 8 నెలల నుంచి 9 నెలల వయసు కలిగిన పట్టా కోడి పుంజుగా బ్రదర్ చెప్తున్నారండి. ఇది నెమలి పింగళ కోడి పుంజు అండి. దీని ధరను బ్రదర్ మనకు 3500 ఫిక్స్డ్ ప్రైస్గా తెలియజేశారండి. 3500 ఫిక్స్డ్ ధరగా కూడా బ్రదర్ మనకు తెలియజేశారండి. ఈ పుంజుకు ఆంధ్రాకు తెలంగాణ ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తామని బ్రదర్ చెప్పారండి. ఆయన పేరు చందు గారు. అడ్రస్ పశ్చిమ గోదావరి జిల్లా, వెస్ట్ గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసారం మండలం రాయకుదురు గ్రామం నుంచి మిస్టర్ చందు గారు పంపించారండి మనకి ఈ వీడియోని. కావాల్సిన వాళ్ళు బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. ఈ పుంజు నచ్చి కావాలి తీసుకుందాం అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఆయన నెంబర్తో కాల్ చేసి కాంటాక్ట్ అయి తీసుకోవచ్చండి. ఆయన ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తామని చెప్పారండి ఏపీకి తెలంగాణకి. ఆయన పేరు చందు గారండి. అడ్రస్ వచ్చేసి పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసారం మండలం రాయకుదురు గ్రామం నుంచి పంపించారండి. ఇది నెమలి పింగళ కోడిపుంజండి. 8 నెలల నుంచి 9 నెలల వయసు కలిగిన పట్టా అండి. 2 కేజీలు వెయిట్ ఉంటుందని చెప్పారండి. 22 నుంచి 23 సైజు వరకు వస్తుందని బ్రదర్ తెలియజేశారండి మనకు. దీని ధరను మనకు 3500 మాత్రమే, 3500 ఫైనల్ ధరగా కూడా తెలియజేశారండి. కావాల్సిన వాళ్ళు మాత్రమే బ్రదర్ నెంబర్ నేను టైటిల్ ఇస్తున్నానండి, చూసి నచ్చితే తీసుకోవచ్చండి. దగ్గరికి వెళ్ళైనా తీసుకోవచ్చు, లేదంటే ట్రాన్స్పోర్ట్ ద్వారా అయినా బ్రదర్ తీసుకోవచ్చు అని మనకు తెలియజేశారండి. ఏ విధమైన ఇబ్బంది లేదని చెప్పారండి. దీని ధర అయితే మనకు 3500 ఫైనల్ ధరగా చెప్పారండి. కావాల్సిన వాళ్ళు నచ్చితే చూసి తీసుకోవచ్చు ఫ్రెండ్స్. అట్లాగే మన ఛానల్ చూస్తున్న వాళ్ళు, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్కి ఒక లైక్ చేయండి బ్రదర్. అట్లాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇటువంటి మరిన్ని వీడియోస్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. మంచి మంచి పుంజులు ఎవరైనా మంచి ధరలు వచ్చినప్పుడు మంచి వీడియోస్ చేస్తుంటాను friends. Okay friends, bye friends, thank you.